కృష్ణా జిల్లాలోని గుడివాడలో జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక కారుపై కొందరు దాడికి పాల్పడ్డారు వైఎస్ఆర్ సిపి సమావేశానికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది జిల్లా ప్రథమ పౌరురాలికే పోలీసులు రక్షణ కల్పించలేకపోవటంపై వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి బీసీ మహిళ అని చూడకుండా తనను టార్గెట్ చేసి టీడీపీ జనసేన గుండాలు దాడికి పాల్పడ్డారని కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక కన్నీటి పర్యంతమయ్యారు వైఎస్ఆర్సీపీ కార్యక్రమానికి ఉప్పాల హారిక వెళ్తున్న సమయంలో ఆమె కారును పచ్చమూకాలు అడ్డుకున్నాయి ఈ క్రమంలోనే ఆమె కారుపై విచక్షణ రహితంగా దాడికి ఈ అరాచక ఘటనపై హారిక మాట్లాడుతూ గుడివాడ ఎమ్మెల్యే ప్రోద్బలంతోనే ఈ ఈ దాడి జరిగిందన్నారు కారులో ఉన్న తమను చంపడానికి ఆవేదన వ్యక్తం చేశారు దాడితో భయపడిపోయి తన భర్త తాను కారు నుంచి బయటకు రాలేదన్నారు తనను అసభ్య పదజాలంతో దూషించారని తన కారు వద్దాలను ధ్వంసం చేశారన్నారు ఇంత జరుగుతున్నా పోలీసులు పట్టించుకోలేదని తెలిపారు టిడిపి గుండాలు తన కారుపై దాడి చేస్తున్న పోలీసులు పాటించుకోకుండా వారికి సహకరించినట్లు వ్యవహరించారన్నారు ఎవరు అన్నగానే ఒక మాట ఉన్నావా అని అడుగుతున్నా ఒక మాట ఉన్నాను ఎవరున ఉన్నవా కానీ సలహాలు కానీ పెట్టుకోవడం జరగలేదు ఈ రోజు మేము మీటింగ్ జరుగుతుందని మా దారికి మేము వస్తున్నాం ఒక్కరిని ఒక్క మాట అనలేదు ఇస్రా వచ్చినట్టు బరితేగించిపోయి రోడ్ల మీద మమ్మల్ని నిర్బంధించేసి చుట్టూ సార్లు దాడి చేయడానికి గార్డ్లు పట్టుకొని చేతులకి టవల్స్ అవి కట్టేసుకుని ఇస్ట్రా వచ్చినట్టు కార్ ని ధ్వంసం చేసేసి ఎలాంటి మాటలు అంటే నీచంగా అలాంటి మాటలు నేను మాట్లాడలేను అంత భయంకరంగా తీడుతూ పోలీసులు ముందే ఇలా చేస్తున్నారంటే రాజ్యాంగం ఏమైపోయింది చట్టాలు ఏమైపోయినాయో నాకైతే అర్థం కావట్లేదు మరి నాకే ఈ విధంగా ఉంటే ఇంకా సాధారణమైన మహిళలు రోడ్డు మీద తిరగడానికి కూడా భయంకరమైన పరిస్థితులు ఏర్పడేటట్టున్నాయి గవర్నమెంట్ వచ్చి ఒక సంవత్సరం అయింది ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ భయానక పాలన ఎలా ఎదుర్కొంటారో మరి నాకైతే అర్థం కావట్లేదు దీనికి పోలీసులు ఏ విధంగా వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటారో నాకు తెలియదు నేనైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడే దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా బీసీ మహిళనైన నాకు జరిగిన ఈ అవమానం ప్రతి మహిళకి జరిగినట్టే అని నేను భావిస్తున్నాను ఎందుకంటే జిల్లా ప్రథమ మహిళకి జరిగిన అవమానం ప్రతి ఒక్కరికి జరిగినట్టే ఇంత దారుణమైన బూతులు మాట్లాడుతున్నారంటే వారిని ఎస్పీ గారు ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకుని వారిని ఈ రోజు జైల్లో పెట్టాల్సిందిగా కోరుకుంటున్నారు మేము ఎవరిని ఎటువంటి పదజాలాలు ఉపయోగించకుండా మా మీటింగ్ మేము చేసుకుంటున్నాము ఆయన మేనిఫెస్టోలు ఇచ్చిన పథకాలు అమలు చేయట్లేదని మాత్రమే మాట్లాడుతాను ఇంతవరకు నాలుగు మీటింగ్స్కి వెళ్ళాము ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితి లేదు కానీ ఈ రోజు గుడివేడ కేవలం మేము రోడ్ లో ఎంటర్ అయ్యామంటే అసలు ఆ రోడ్డు కూడా ఎంటర్ అవలేదు వాళ్ళు తిరిగి కారు రిటర్న్ వెళ్ళిపోమారంటే మేము కారు తిప్పుకుంటున్నా సరే మొత్తం రౌండ్ చేసేసారు రౌండ్ చేసేసి మొత్తం అంతా ధ్వంసం చేసేస్తారు మీరు ఆల్రెడీ విడియోస్ చూసుకునే ఉంటారు ఈ రకమైన రాజ్యాంగం ఇక్కడ అమలవుతుంది ఇది మరి రెడ్ బుక్ రాజ్యాంగం మరి ఏ రాజ్యాంగం నాకు తెలియదు